idtv మన ఉనికి మన వాణి.
కన్నప్ప చూశారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఎవరి కోసం వచ్చారు మీరు సినిమా కోసం?
అందరి కోసం వచ్చానండి, ముఖ్యంగా నా కోసం కూడా వచ్చాను. ఎందుకంటే నేను కూడా ఈ మూవీలో చిన్న పాత్ర చేశాను. హీరో గారి ఇంట్రడక్షన్ సీన్లో నేను ఉంటాను కాబట్టి.
సీన్లో ఉన్నారా, కటింగ్లో, ఎడిటింగ్లో పోయారా?
లేదండి, క్యారెక్టర్ చేశాను నేను. చాలా బాగుంది. ప్రభాస్ గారి కోసం న్యూజిలాండ్ వెళ్ళామండి. అక్కడ 40 డేస్ ఉండి వర్క్ చేసుకొని వచ్చాము.
మీరు ఎంతసేపు ఉన్నారు మీ రోల్?
2 మినిట్స్ కనిపిస్తాను సార్. నాకు అదే చాలా సంతోషంగా ఉంది. 2 మినిట్స్ కనిపిస్తాను నేను.
క్యారెక్టరైజేషన్ కి ఓవరాల్ గా బాగా చేశారనిపించిందా? అంటే సినిమాలో
నాకు బాగా అనిపించిందండి, బాగా చేసామనిపించింది. అందరు క్యారెక్టర్స్ కూడా చాలా హైలైట్ ఉన్నాయి.
మూవీ సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఏంటంటే బోర్ అయితే కొట్టదు, కానీ అన్నెసరీ సీన్లు ఎక్కువ ఉన్నాయి అనిపించింది. అంటే ఫైట్లు కానీ రొమాన్స్ కానీ అది కొంచెం ఎక్కువ అనిపించింది.
భక్తి పరంగా ఉందా మూవీ?
సెకండ్ హాఫ్ అంతా భక్తి పరంగా ఉంటుంది. That last half an hour బాగా చూపించాడు. అది సరిపోలే, అంటే ఆ ట్రాన్సిషన్ అనేది ఏదైతే ఉంటుందో భక్తుడిగా మారడం అదంతా కొంచెం ఎక్కువ చూపించుంటే బాగుండేది అనిపించింది. మిగతా అంతా బాగానే ఉంది. మోహన్ బాబు యాక్టింగ్ కూడా చాలా బాగుందండి. ఆయన
ప్రభాస్ యాక్షన్ కూడా బాగుంది. ఆబ్వియస్గా ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్ అది.
బడ్జెట్ ఎంత బడ్జెట్ వస్తుందా సార్? అంత బడ్జెట్ పెట్టారు?
అది I don't know that, అది నేను చెప్పలేను. కానీ మూవీ అయితే one time watch, you can watch it.
Movie చూడొచ్చు.
Vishnu acting, yeah, I think మామూలు మూవీస్ కంటే ఇందులో చాలా మెచ్యూర్డ్గా యాక్ట్ చేశారు అనిపించింది. నాకు అలా అనిపించలేదు. లాస్ట్ 30 మినిట్స్ అయితే చాలా నేచురల్గా చేసినట్టే అనిపించింది. I like.
Graphics ఎట్లా?
గ్రాఫిక్స్ అంత మరీ ఏమీ యూజ్ అవ్వలేదు కానీ, బట్ యా, ఓవరాల్గా movie is one time watch.
Brahmanandam గారి క్యారెక్టర్
చాలా లైట్ క్యారెక్టర్, బట్ యా, బాగా చేశారు.
బ్రహ్మానందం గారికి
యా, ఉన్నారు బ్రహ్మానందం గారు. యా.
చెప్పండి అన్న, మూవీ ఎలా ఉంది?
మూవీ సూపర్ అన్న. ఫస్ట్ హాఫ్ మొత్తం ఫ్యాన్ ఇండియా యాక్టర్స్ అంతా చించేశారు. సెకండ్ హాఫ్ లో ప్రభాస్ వచ్చాడు కదా, చించి పడేసిండు అన్న. సినిమాలు మొత్తం దద్దరిల్లిపోయినాయి, ఇంకేం లేదు.
మోహన్ బాబు క్యారెక్టర్,
మోహన్ బాబుకి అసలు ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ ఏ హీరోకి ఇవ్వలేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఆయనకి ఇచ్చి ఫస్ట్ హాఫ్ లో అయితే మోహన్ బాబే హీరో అన్నట్టు ఎలివేషన్ బాగుందన్న, సూపర్. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇంకా ప్రభాస్ సినిమా కూడా సూపర్ ఉందన్న. అసలు ఆయన యాక్టింగ్ ఈసారి విష్ణు మారిపోయాడు. అసలు యాక్టింగ్ చూస్తే మెంటల్ ఎక్కిపోయింది జనాలకి.
బాగాలేదనేసి అంటున్నారు అన్నట్టు.
బాగాలేదని అన్న వాళ్ళకి అది ఒకసారి సినిమా చూస్తే తెలుస్తుంది అన్న. సూపర్ అన్న మూవీ అయితే.
ఓకే, ఎంత ఇస్తారన్న రేటింగ్?
3 ఇవ్వచ్చు అన్న. 3.
ఇప్పుడు 200 కోట్లు బడ్జెట్ పెట్టారు, అది
500 కోట్లు వస్తాయి అన్న, 500 వస్తాయి.
నేను ఫస్ట్ టైం రావటం భయ్యా. మేము విజయవాడ నుంచి వచ్చాం భయ్యా. ఫస్ట్ టైం అంటే ఎట్లా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయడానికి మార్నింగ్ షో బుక్ చేసుకుని 2 డేస్ బ్యాకే చూసాం భయ్యా. 8:45 షో ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా బాగుంది భయ్యా. ఎవరో రివ్యూర్స్ చెప్పింది, హేటర్స్ చెప్పింది, ట్రోలర్స్ చెప్పింది అసలు వినొద్దు భయ్యా. నాకు తెలిసి హాల్లో సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళకన్నా 3/4 ప్రభాస్ని చూడడానికి వచ్చారు, ఓ 1/4 ట్రోల్ చేయడానికి వచ్చారు. ట్రోలర్స్ అందరూ సైలెంట్ భయ్యా. సెకండ్ హాఫ్లో 5 నిమిషాలు మ్యాక్స్ అడవగలిగారు, దానికన్నా మించి ట్రోలర్స్ ఒక్క మాట కూడా మాట్లాడిపోయారు. లాస్ట్ క్లైమాక్స్ అయితే అందరూ silent, no one expected like that. Mohan Babu వస్తుంది.
budget
బాగుంది.
ప్రభాస్ గారు, విష్ణు గారు నచ్చింది.
అందరూ బాగా చేశారు. ప్రభాస్ గారు ఎంట్రీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా చాలా బాగుంది. సాంగ్స్
గ్రాఫిక్స్?
యా, చాలా బాగున్నాయి. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఎంత రేటింగ్ ఇస్తారు మూవీ?
7.5.
7 point
5.
Movie ఎలా ఉందండి?
ప్రభాస్ క్యారెక్టర్ ఒకటే బాగుంది, ఏం బాగాలేదు.
సినిమా బాగాలేదండి?
అసలు బాగాలేదు.